నమస్కారం. పరమాత్ముడు భూమిపై మానవునిగా అవతరిస్తే ఎలా ఉంటుంది? మానవుల మధ్య మాధవుడిగా మసులుకుంటూ తన లీలలను చూపిస్తూ శ్రీహరే తన నారాయణత్వాన్ని ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారంలో చూపించారు. అలాంటి శ్రీకృష్ణునికి సంబంధించి మన రాష్ట్రంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటిలో సుప్రసిద్ధమైనది నెమలి క్షేత్రం. శ్రీ వేణుగోపాల స్వామిగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రం గురి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో నెలకొన్న శ్రీ వేణుగోపాల స్వామివారు స్వయంభూగా వ్యక్తమయ్యారు. ఇదే నెమలి గ్రామంలో ఉన్న శ్రీ వనమా సీతారామయ్య గారు అనే షావుకారు తన పొలంలోనికి సారవంతమైన మట్టి తోలకం నిమిత్తమై శ్రీ దారా నరసయ్య గారి పొలం నుండి కొనుగోలు చేసి తన పాలేరు అయిన కదారు వెంకటేశ్వర్లు గారిచే మట్టి తవ్వకమునకై గడ్డపలుగు ఉపయోగించగా అక్కడ వెంటనే కంగుమని ధ్వని వచ్చుటతో ఆ వింత ధ్వని అర్థం కాక కొంచెం పక్కనే తిరిగి గడ్డపలుగు వెయ్యగా మరలా అదే వింత ధ్వని వినిపించెను. తిరిగి మూడవసారి మధ్యలో పలుగు వెయ్యగా మెరుమిట్లతో ఒక వెలుగు వెలుపడినది. ఆ కాంతికి అతను వెంటనే స్పృహ తప్పాడు. మిగిలిన వారు అందరూ కలిసి నిదానంగా ఆ ప్రాంతంను తవ్వి చూడగా ఒక విగ్రహము, దాని చెంతనే ప్రాచీన శంఖము, పాచిక లభ్యమైనవి. ఈ విషయమును ఊళ్ళో పెద్దలకు తెలియజేశారు. ఆ రోజు పరమ పవిత్రమైన శ్రీరామనవమి, అంటే ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో స్వామివారు కనిపించింది. అందరూ కలిసి లభ్యమైన ఆ విగ్రహమును పరిశీలించి శ్రీ వేణుగోపాల స్వామి వారి దివ్యమంగళమూర్తిగా గ్రహించారు. వారు ఉపయోగించిన గుణపము వలన స్వామివారి వేణువుకు కుడి ఎడమ వైపులా తగిలి చిటికిన వేలు భిన్నమైనది. పెద్దలు సమీప గ్రామమైన పెనుగొలను అందలి దేవాలయ అర్చకులైన శ్రీ తూమాటి వెంకటకృష్ణమాచార్యుల గారిని రప్పించి శ్రీ స్వామివారి విగ్రహమును చూపించగా మూడడుగుల ఎత్తు, ఉత్తరాభిముఖంగా వ్యత్యస్త పాదముల ఎడమ పాదము పైనుండి పక్కనే కుడి పాదము, ముని వేళ్లపై నిలిచిన భంగిమతో, నడుము శిరస్సులు చక్కని వంపులతో, మురళీని మోగించుచున్న త్రిభంగిమతో, దివ్యసుందరమైన చక్రముతో, పాదముల దగ్గర ఇరువైపులా వింధ్యామరులు వీచే గోపికా స్త్రీలు గోవులతో కూడి అలరారుచున్న ఆ ఏకశిలా విగ్రహం యొక్క సంపూర్ణ స్వరూపమును వివరించి ఇట్టి శిలా విగ్రహము చాలా అరుదుగా లభించు సాలగ్రామము అని పలికినారు. గ్రామ ప్రజలందరూ బయలుదేరుతుండగా శ్రీ స్వామివారు ఒక భక్తుని ఆవహించి నేను దర్శనమిచ్చిన చోటనే నన్ను ప్రతిష్ఠ చేయవలనని ఆదేశించితిరి. నా వలనే ఈ గ్రామము నెమలిగా ప్రసిద్ధి చెందును అని స్వామివారు ఆదేశానుసారము దేవాలయం నిర్మాణం జరిగినది. శ్రీ వేణుగోపాల స్వామి వారి విగ్రహాన్ని, ఆ దివ్యమంగళమూర్తి విగ్రహాన్ని ఫిబ్రవరి ఆరో తేదీన పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ దేవాలయం దినదినాభివృద్ధిగా ప్రసిద్ధి చెందినది ఈ క్షేత్రం. ఎంతో పరమ పవిత్రమైన శ్రీ నెమలి వేణుగోపాల స్వామి వారి దివ్యక్షేత్రం. అంటే పంతొమ్మిది వందల యాభై ఏళ్ళు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇంకొక రెండు సంవత్సరాలైతే ఈ దేవాలయం నిర్మించి డెబ్బై సంవత్సరాలు అవుతుంది ఈ నిర్మాణం జరిగి, దేవాలయం నిర్మాణం జరిగి. చూసారా గోపురం. ఇక్కడ గోశాల కూడా ఉన్నది, చాలా పెద్ద గోశాల ఇక్కడ. ఈ క్షేత్రంలో ఎన్నో మహిమలు జరుగుతూ ఉన్నాయంటే ఇప్పటికీ కూడా. చూసారా స్వామివారి ముందు ఎంట్రన్స్ అది కలశాలతో ఉన్నది గోపురం. ఇది ముందు భాగంలో నుంచి వస్తే ఫ్రంట్ నుంచి వచ్చినప్పుడు స్వామివారి ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామివారిని ముందుంటారు. అక్కడ అందరూ పసుపు కుంకుమలు సమర్పించుకొని చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారి లోపలికి దర్శనం చేసుకోవటానికి వెళ్తారు. ఇంకా చూసారా గోశాల ఇదే. చక్కగా గోశాల మధ్యలో మురళిని ఊదుతూ వాసుదేవుడు. ఇక్కడ గోశాలలోని గోవుల మధ్యలో గోవిందుడు, చక్కగా మురళిని ఊదుతూ గోవుల మధ్యలో గోవిందుడు. కార్తీక మాసం ఈరోజు గోవర్ధన పూజ. సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మి అంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని. గోవిందుని పూజ, గోవర్ధన పూజ, గోవుల పూజ, గోప్రదక్షిణ, గోవిందుని ప్రదక్షిణ చేసుకుంటే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటాము. చూసారా చక్కగా గోవులు, గోవుల మధ్యలో గోవిందుడు. నాకు ఒక చక్కని పాట గుర్తొస్తుంది, పాడుకుందాం. గోవింద కృష్ణ హరి గోపాల జై జై, రాధారమణ హరి గోపాల జై జై, నారాయణ హరి గోపాల జై జై, పాండురంగ హరి గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, శంఖచక్రధర గోపాల జై జై, ఆశ్రితవత్సల గోపాల జై జై, ద్వారకాధిపతి గోపాల జై జై, విశ్వమంగళ విభో గోపాల జై జై, గోవింద కృష్ణ హరి గోపాల జై జై, గోవింద కృష్ణ హరి గోపాల జై జై, కంసదర్ప హరి గోపాల జై జై, కాళీయమర్దన గోపాల జై జై, దుష్ట శిక్షణ హరి గోపాల జై జై, యదుకుల తిలక గోపాల జై జై, గోవింద కృష్ణ హరి గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, గీతాచార్య హరి గోపాల జై జై, కరుణాసాగర గోపాల జై జై, రుక్మిణి వల్లభ గోపాల జై జై, సత్యభామా ప్రియ గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, హరే రామ హరే రామ గోపాల జై జై, రామ రామ హరే హరే గోపాల జై జై, హరే కృష్ణ హరే కృష్ణ గోపాల జై జై, కృష్ణ కృష్ణ హరే హరే గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, గోవింద జై జై గోపాల జై జై, ముకుంద మాం పాహి గోపాల జై జై, గోవింద మాం పాహి గోపాల జై జై, మురారి మాం పాహి గోపాల జై జై, మాధవ మాం పాహి గోపాల జై జై, గోవింద కృష్ణ హరి గోపాల జై జై, రాధారమణ హరి గోపాల జై జై, గోవింద కృష్ణ హరి గోపాల జై జై, రాధారమణ హరి గోపాల జై జై, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ భగవాన్ కీ జై, జై గోమాత కీ జై, సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మి కీ జై. Thank you so much. అందరూ ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకోండి మై ఛానల్ని. Thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి నచ్చితే, వీడియో నచ్చితే. Thank you so much friends, అందరికీ thank you so much. నెమలి కృష్ణయ్య గురించి నాకు తెలిసింది మీతో పంచుకున్నాను. నచ్చితే కామెంట్ చేయండి.